మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, ఈ కార్తీక మాసంలో పెళ్లి చేసుకుంటే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. దానికి తగ్గట్లుగానే చాలా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి ఈ మాసంలో. ఏంటి మరి కార్తీక మాసానికి వివాహ బంధానికి ఉన్న ప్రత్యేకత ఏంటి? అలాగే స్టిల్ ఇప్పటికి కూడా చాలా ఇబ్బందులు పడుతూ పెళ్లి కాక ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ప్రత్యేకంగా ఈ కార్తీక మాసానికైనా పెళ్లి కావడానికి మంచి రెమెడీ మా కోసం తెలియజేయండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్ళి అంటే ఏంటో మాట్లాడదాం. పెళ్ళి అంటే ఒక అబ్బాయి ఉంటాడు. అబ్బాయి ఒక పీఠం మీద కూర్చుంటాడు. తర్వాత ఒక అమ్మాయి ఉంటుంది. అమ్మాయి వచ్చి ఒక పీఠం మీద కూర్చుంటుంది. తర్వాత పంతులు ఉంటాడు. పంతులు వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తాడు. మధ్యలో ఒక అగ్నిహోత్రం పెట్టి చుట్టూరా 7 రౌండ్లు వేయాలి. తర్వాత తాళి కట్టాలి, బెల్లం జీరకట్ట తల మీద పెట్టాలి అంటారు. దీన్ని బేసిక్గా పెళ్ళి అంటారు. ఇది డెఫినిషన్. అంటే ఇది అయిన తర్వాత పెళ్ళి అయిపోయింది అని అంటారు. ఇప్పుడు పెళ్ళి సక్సెస్ అవ్వాలంటే చాలా రీజన్స్ ఉంటాయి. పెళ్ళి ఫెయిల్ అవ్వాలన్నా చాలా రీజన్స్ ఉంటాయి. నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఒక పేషెంట్ ఉన్నాడు, చావు బతుకుల్లో ఉన్నాడు. వాడిని ఒక డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాను అనుకోండి, సరిగ్గా వైద్యం చేయడం రాదు, ఏదో మామూలుగా వైద్యం, ఏదో నార్మల్ డాక్టర్. వాడు ఏమవుతాడు, ఆపరేషన్ చేస్తాడు, చచ్చిపోతాడు. అది హస్తవాసి అంటారు. వైద్యం బాగొచ్చు, ఇంట్రెస్ట్ ఉంది, ప్యాషన్ ఉంది, వాడు ఎలా అయినా చావు బతుకుల్లో ఉన్నా వాడిని కాపాడతాడు. అవునా కదా? హస్తవాసి అంటారు. అలానే పంతుళ్ళు కూడా కొంతమందికి హస్తవాసి ఉంటుంది. అంటే వాళ్ళ జన్మ జాతకంలో 5వ స్థానంలో గురువు కానీ సూర్యుడు కానీ ఉంటే వాళ్ళ చేతుల మీదుగా మీ పెళ్ళి అవ్వడం అంటే మీ పెళ్ళిలో వాళ్ళే పంతులు అయితే మీ పెళ్ళి మినిమం 1 year guarantee ఉంటుంది. మామూలుగా ఈ రోజులు పెళ్ళిళ్ళు ఏంటి, వారం 10 రోజులు, కొన్ని కేసెస్ అంటే విడిపోయే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, కలిసి ఉన్న వాళ్ళ గురించి నెక్స్ట్ మాట్లాడతా. సో పెళ్ళయ్యాక వారంలో విడిపోతారు, 10 రోజులకు విడిపోతారు, నెలకి అమ్మాయి తిరిగి వచ్చేస్తుంది. అసలు అలా జరగకూడదు. అలా జరిగితే మంచిది కాదు, ఫ్యామిలీకి డ్యామేజ్, ఆ అమ్మాయి అబ్బాయి ఇద్దరు డిప్రెషన్లో వెళ్తారు. అవునా కదా? చాలా దారుణంగా కొన్ని ఫ్యామిలీస్లో నేను చూశాను, నా సొంత my own experience చూశాను నేను. ఒక వారం రోజుల్లో అమ్మాయి తిరిగి వచ్చి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి 10 years అయినా ఇంకా బయటికి రాలేదు డిప్రెషన్ నుంచి. పెళ్ళి నడిచింది వారం, డిప్రెషన్ 10 years. ఎందుకు? ఇప్పుడు ఆ అమ్మాయికి పెళ్ళి కావట్లే, ఎవరు చేసుకోవట్లే.
అందరూ ఆమెని మంచి అమ్మాయి కాదు, ఆ అమ్మాయి కుజ దోషం ఉంది, ఈ దోషం ఉంది, ఈ అమ్మాయిని ఎవడు పెళ్లి చేసుకుంటే వాడు గ్యారంటీ చనిపోతాడు, ఇట్లాంటివన్నీ అంటగట్టి అమ్మాయి జీవితాన్ని పాడు చేస్తారు. ఇవాళ మీరు హైటెక్ సిటీకి వెళ్తే ప్రతి బిల్డింగ్లో నీకు మినిమం 10 మెంబర్స్ డైవర్స్ వాళ్ళు ఉన్నారు దొరుకుతారు. ఏ సాఫ్ట్వేర్ కంపెనీకి వెళ్ళినా. టీసీఎస్ లాంటి కంపెనీలు 400 మంది ఉన్నారంట, నేను మొన్న విన్నా. ఏంటి డైవర్స్ అంత త్వరగా పెళ్ళయ్యే వారానికే నెలకే అవడం ఏంటి? ఫస్ట్ బేసిక్ మిస్టేక్ చేసేది ఏంటంటే రాంగ్ పర్సన్ చేత పెళ్లి చేయించుకోవడం. మీకు ఎవరైతే పంతులు పెళ్లి చేస్తున్నారో అతను హస్తవాసి అయి ఉండాలి. డాక్టర్ గురించి చెప్పాను కదా, వాడు వైద్యం బాగా వస్తాడు, ఎలా అయినా కాపాడతాడని. ఆడు ఏదో ఒకటి చేసి మిమ్మల్ని కాపాడతాడు. ఆడికి తెలుసు హార్ట్ అంటే నరాలు అన్నీ తెలుసు, వాడు మిమ్మల్ని ఎట్లయినా కాపాడతాడు, బయటికి తీసుకొస్తాడు. ఆ టైం ఫ్రేమ్లో మనకు బాగాలేనప్పుడు ఎవడైనా కాపాడితే చాలు, తర్వాత టైం మారిపోతుంది. టైం అనేది మారుతూ ఉంటుంది. దేవుడు ఏంటి, ఆ గ్రహాలు ఏంటి, ఈ బ్యాడ్ టైం వేద్దాం, వీడు చచ్చిపోతాడు, వీడు తీసుకెళ్ళిపోదామని అనుకుంటారు. ఆ టైంలో ఒక్క దైవ శక్తి ఉన్న హస్తవాసి ఉన్న డాక్టర్ వచ్చి కాపాడితే ఆ గండం నుంచి బయటపడతాడు. అంటారు కదా, మీరు రుద్రాక్షం వేసుకోండి యాక్సిడెంట్ అవ్వదు. గండం నుంచి బయటపడేసేది ఎవరు? రుద్రాక్షం. అట్లనే మీ పెళ్ళి కనీసం 1 year అంటే మీరు కనీసం డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా ఉంటారు. అంటే ఫస్ట్ హస్తవాసి ఉన్న మంచి పంతులు, ఎవడు తక్కువ రేతుకు వస్తున్నాడని కాదు, ఎవరిని చూస్తే పాజిటివ్గా ఉన్నాడు, ఎవడు చేసిన పెళ్ళిళ్ళు మినిమం గ్యారంటీ ఉందో అలాంటి పంతుల్ని పట్టుకొని వాడి చేత పెళ్లి చేయించుకోవాలి. 10,000 కాదు, లక్షని ఇవ్వండి, మీ పెళ్ళి నుంచి ఉంటుంది, సంవత్సరం 3 సంవత్సరాల నుంచి ఉంటుంది. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. సెకండ్ కేస్, ఈ ఫస్ట్ కేస్ అయిపోయింది. దీనికి మనం టైటిల్ పెట్టుకోవచ్చు, వారం రోజుల్లో విడిపోయిన వాళ్ళకి మాత్రమే. ఓకే, ఇప్పుడు సెకండ్ కేసు మాట్లాడదాం. సెకండ్ కేసు ఏంటంటే పెళ్ళి అయింది, పెళ్ళి నుంచుంది, కానీ రోజు గొడవ పడుతున్నారు. ఇప్పుడు ఇది ప్రతి మనిషి స్టోరీ. ఇది ఏంటి, పెళ్ళి అవుతుంది, పెళ్ళి అవ్వకముందు నిశ్చితార్థం, నిశ్చితార్థం వరకు చాలా బాగుంటారు. పెళ్ళి అవుతుందా, దాని నెక్స్ట్ రోజు నుంచి గొడవలు మొదలవుతాయి. మీ అమ్మ ఇది చేస్తుంది, మీ నాన్న ఇది చేస్తున్నాడు, నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు, రేపు మా పిల్లలు ఏమవుతారు, ఇదే గొడవ నడుస్తూనే ఉంటుంది. మహాభారతం నడుస్తూ ఉంటుంది, నడుస్తూ ఉంటుంది. ఏంటి గొడవలు జరుగుతున్నాయి అని చెప్పి పంతులు గారి దగ్గరికి వెళ్తారు. ఆయన ఏం చెప్తారు, మీరు సీతారాముల్లాగా ఉండాలి. సీతారాములు ఎప్పుడు కొట్టుకోలేదు.
అన్యోన్యంగా ఉండాలి, ఆదర్శ దంపతుల్లాగా ఉండాలి, అస్సలు గొడవ పెట్టుకోకూడదు. అత్తమామ ఏం చెప్తారు? మేము ఎప్పుడైనా గొడవపడ్డం చూసావా నువ్వు? మీరేంటి అలా రోజు గొడవ పడుతున్నారు? సమాజంలో ఆ పరువు ఏమవ్వాలి? రోడ్ల మీద కూడా గొడవ పడుతున్నారు మీరు. సరే ఏం చేద్దాం, పంతులు గారి దగ్గరికి వెళ్దాం. పంతులు గారు ఏం చెప్తారు? సీతారామ కళ్యాణం చేయించండి. సీతారాముల కళ్యాణం చేయిస్తారు. సీతమ్మకి మంచి చీర, రాముల వారికి మంచి బట్టలు వేస్తారు, కిరీటం పెడతారు, పూజ చేస్తారు, పెళ్లి చేస్తారు. ఒకసారి చేస్తారు, రెండోసారి చేస్తారు, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, ఆరోసారి, 7 సార్లు చేస్తారు. బేసిక్గా 7 సార్లు చేయమంటారు. 7 సార్లు సీతారాములు కళ్యాణం చేసిన తర్వాత ఏమవుతుంది? ఏమవ్వదు. ఏమవుతుంది? మారతారా వాళ్ళు? మారతారా? మారరు. సీతారాముల కళ్యాణం జరుగుతున్నప్పుడు ఏమైనా జరిగితే, అంటే సీతారాముల కళ్యాణం అది జరుగుతున్నప్పుడు మీరు ఏమైనా నేర్చుకుంటే మీలో మార్పు వస్తుంది కదా. మీరు 7 సార్లు కళ్యాణం జరిపించారు, ఒక్క ఇంచు కూడా నేర్చుకోలేరు, ఒక్క పాయింట్ కూడా నేర్చుకోరు. ఇంత చిన్న పాయింట్ కూడా నేర్చుకోరండి వాళ్ళు. పంతులు గారిని పిలుస్తారు, 7 సార్లు దక్షిణిస్తారు, పంతులు గారు 7 సార్లు పెళ్ళిళ్ళు చేస్తారు. ఫోన్ చూస్తారు, ఇలా ఫోన్ పూజ జరుగుతున్నప్పుడు ఇలా ఫోన్ చూస్తూ ఉంటారు. ఫోన్ నెలగేసి కొట్టండి అంట ఫస్ట్. నేను పూజ జరుగుతున్నప్పుడు పూజలో ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. ఫోన్ చూస్తే, మీరు ఆఫీస్లో పనిచేసేటప్పుడు ఫోన్ చూస్తారా? చూడరు కదా. పూజ జరుగుతుంటే ఫోన్ చూస్తారండి ఇట్లా ఇట్లా. పెళ్ళి ఏం సక్సెస్ అవుతుంది నాకు చెప్పండి. నేను ఇప్పుడు ఈ రోజు కాదు, ఒక 10 రోజులు అంటున్నా, 10 సంవత్సరాల నుంచి ఏ పెళ్ళికి వెళ్ళినా ఫోన్ చూస్తూ ఉంటారండి. It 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 లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయి ఆడికి. ప్రతి ఒక్కటి స్టోరీ అదే, పెళ్ళంతో ప్రాబ్లము, భార్యతో గొడవ. ఆడు పంతులు ఏం చెప్తాడు వినాలి కొద్దిం. అది కొంచెం వింటే, అది కొంచెం అర్థమవుతే, అది కొంచెం ఎక్కుతే ప్రవర్తన మారుతుంది. మీరు ఏమీ వినకుండా యాంత్రికంగా పూజ చేస్తే అక్కడ ఏమి అవ్వదు. అక్కడ మీరు వింటే ఆటోమేటిక్ మీకు తెలియకుండా మీలో మార్పు వస్తుంది. మార్పు వచ్చి మీరు మీ భార్యతో సరిగ్గా ప్రవర్తిస్తారు. అప్పుడు పెళ్ళి అనేది మెల్లిగా ఇంప్రూవ్ అవుతుంది. ప్రతి సీతారామ కళ్యాణం జరిపించిన తర్వాత మీ పెళ్ళి హ్యాపీనెస్, సాటిస్ఫాక్షన్ లెవెల్ ఇంప్రూవ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. లేకపోతే రెండో కళ్యాణం మళ్ళీ చేయకూడదు. ఇంప్రూవ్ అయింది పేపర్ మీద రాసుకుని రెండో కళ్యాణం ఇంకా బెటర్మెంట్ వచ్చింది, మూడో కళ్యాణం, 4, 5, 6, 6, 7. మీరు ఫోన్ చూస్తే మాత్రం ఏది అవ్వదు.
సో చేసేది సీరియస్గా చేయాలి. 10 మందిని పిలిపిస్తారు, 20 మందిని, 30 మందిని పిలిపిస్తారు, క్యాటరింగ్ పెట్టిస్తారు, 100 మందికి భోజనాలు పెట్టిస్తారు. దీంట్లోనే ఉంటుంది దృష్టి. అత్తగారు మీరు ఇది తినండి, మేనత్త మీరు ఇది, బామ్మర్ది నువ్వు ఇది తిను, ఇదే ఈ నామోషిల్లో అయిపోతుంది కళ్యాణం. అంటే అక్కడ వచ్చింది ఏంటంటే కొత్త బట్టలు వేసుకొని రావాలి, మంచి భోజనం చెయ్యాలి, పూజ జరుగుతున్నప్పుడు ఫోన్ చూడాలి, వెళ్ళిపోవాలి. పూజ చేస్తుంది ఎందుకు? మీ రిలేషన్షిప్ ఇంప్రూవ్ అవుదామని. మీ మైండ్ అంతా అంటే మీకు తెలియంది ఏంటంటే మీ పూజ ఫెయిల్ అయింది, మీ క్యాటరింగ్ సక్సెస్, మీ ఫ్యాషన్ షో సక్సెస్, అన్నీ సక్సెస్ అయినాయి, కానీ మీ పూజ ఫెయిల్ అయింది అని తెలుసుకోవాలి. అందరూ చుట్టాలు వస్తారు కదా, మంచి బట్టలు వేసుకొని ఫ్యాషన్ షో చేస్తారు, మంచి ఫ్యాషన్ షో చేస్తారు, ఆ బఫే కూడా మంచి ఎంజాయ్ చేస్తారు, మంచి ముచ్చట్లు కూడా చెప్తారు. పూజ ఫెయిల్ అయిందని తెలియదు, అర్థం కాదు. ఆ పెళ్ళి అలానే ఉంటుంది, మళ్ళీ గొడవపడుతూ ఉంటారు, మళ్ళీ గొడవపడుతూ ఉంటారు. పూజలో ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. మీరు చూడండి, ఉన్నత కుటుంబాలు ఉంటాయి కదా కొంతమందివి, నేను చూశాను, పూజలో బాగా ఇన్వాల్వ్ అవుతారు, ఫోన్లన్నీ పక్కన పడేస్తారు. గమనించారా? ఆ భార్య భర్త, పంతులు ఇక్కడ ఉంటే భార్య భర్త దగ్గర వింటూ ఉంటారు వాళ్ళు. ఉన్నత కుటుంబాలు అంటే డబ్బున్న కుటుంబాలు కాదు, మ్యారేజ్ సక్సెస్ అయిన వాళ్ళు వింటారు వాళ్ళు, అక్కడ ఏం జరుగుతుంది అన్న స్టోరీ వింటారు. సీతారాములు ఎంత అన్యోన్యంగా ఉండేవాళ్ళు, సీత ఏమనేది, రాముడు ఏమనేవాళ్ళు, వాళ్ళకి అంత బాండింగ్ ఎలా వచ్చింది అని ఒక అండర్స్టాండింగ్ ఉండేది. వాళ్ళకి అసలు అంత బాండింగ్ రావడానికి కారణం ఏంటి అనేది కూడా తెలుస్తుంది పూజ వింటే. సో పూజ చేసేటప్పుడు దయచేసి పూజలోనే ఉండండి. పూజ చేసేటప్పుడు వాట్సాప్లో ఉండకూడదు, పూజ చేసేటప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఉండకూడదు, పూజ చేసేటప్పుడు పూజలోనే ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. ఒకప్పుడు ప్రాబ్లమ్స్ వస్తే సీతారామ కళ్యాణం చేయించి ప్రాబ్లం నుంచి బయటపడిన వాళ్ళు ఉన్నారు ఒక తరం వెనకపోతే. ఇప్పుడు అసలు పూజలు ఫెయిల్. ఇంకొక తరం ముందుకెళ్ళామనుకోండి అసలు పూజలే ఉండవు, డైవర్స్ రేట్ విపరీతంగా పెరిగిపోద్ది. ఇప్పుడు కూడా టైం ఉంది, పూజలో సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యి చెప్పింది విని అనలైజ్ చేస్తూ ఉండాలి. అంతంత ఈజీగా అర్థం కాదు అది, ఏదో స్టోరీ చెప్పారు వినడం కాదు, అనలైజ్ చేస్తూ ఉండాలి. అక్కడ స్టోరీ ఏముంటుందంటే దశరథ మహారాజు రాముడికి ఏం చెప్తాడు, 14 సంవత్సరాలు వనవాసం వెళ్ళిపో అంటే వెళ్ళిపోతాడు. నేను ఎందుకు వెళ్ళాలి అని నాన్నకి ఎదిరించి చెప్పడు. అంటే ఫస్ట్ పాయింట్ ఏం నేర్చుకున్నాము, నాన్నకి ఎదురు సమాధానం ఇవ్వకూడదు అని.
అలానే సీతారాముల గురించి చెప్తున్నప్పుడు సీత రాముడి మాట వినేది, రాముడు సీత మాట వినేవాడు. సీత మాట్లాడేటప్పుడు రాముడు సైలెంట్గా ఉండేవాడు, వినేటోడు. రాముడు మాట్లాడేటప్పుడు సీత సైలెంట్గా వినేది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? భర్త మాట్లాడుతూ ఉంటారు, భార్య మధ్యలోకి వచ్చేస్తాం. భార్య మాట్లాడుతూ ఉంటుంది, భర్త మధ్య. వాడు ఈమె పెద్ద డాక్టర్ హాస్పిటల్లో, యశోద అపోలోలో పెద్ద డాక్టర్, వీడు మైక్రోసాఫ్ట్ ఇన్ఫోసిస్లో పెద్ద ఇంజనీర్. బేసిక్ కామన్ సెన్స్ ఉండదు. కొట్టుకొని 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 జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇంత పెద్ద పెద్ద వాళ్ళు.
సో మరి గురుగారు, ఈ దాంపత్య జీవితం అనేది కాస్త మెరుగుపడడానికి, అలాగే ఎవరైతే అన్మ్యారీడ్ పీపుల్ ఉన్నారో సో వాళ్ళకి ఏదన్నా రెమెడీ ఏదన్నా తెలియజేస్తారు?
ఇప్పుడు ఇక్కడ వరకు రెండో భాగం. ఇప్పటి వరకు జరిగింది ఏంటి? ఆల్రెడీ పెళ్ళయ్యి గొడవలు అవుతున్నాయి. ఆ గొడవల్ని తగ్గించుకొని ఎలా మనం ముందుకెళ్ళాలి అనేది పెళ్ళి కాని వాళ్ళకి రెమెడీ. సో పెళ్ళి కాని వాళ్ళకి రెమెడీ ఏంటి? అసలు పెళ్ళి అంటే ఏమనుకుంటున్నారు మీరు? మీరు చెప్పండి, పెళ్ళి అంటే ఏమనుకుంటున్నారు? జనరల్ మిమ్మల్ని అడుగుతున్నా.
సో జీవితకాల బంధం.
ఆహా, అసలు బేసిక్గా పెళ్ళి అంటే ఏంటి? అసలు మీరు పెళ్లి చేసుకుంటున్నారా నిజంగా?
ఇంకా కాలేదు గురుగారు.
అసలు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా? మీరు పెళ్లి చేసుకోరు, మీకు పెళ్లి జరుగుతుంది. మీకు దేవుడు ఒక అమ్మాయి రాసి పెడితే ఆ అమ్మాయి వచ్చి మిమ్మల్ని ఒప్పుకుంటుంది. మీకు రాసి పెట్టకపోతే భూమి మీద ఏ అమ్మాయి ఒప్పుకోదు కదా. మీరు పెళ్లి చేసుకోవాలంటే పెళ్ళి అవుతుందా? పెళ్ళి అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు ఒప్పుకోవాలి. ఇప్పుడు అన్నం తినాలంటే మీరు ఒక్కరే వండుకొని హ్యాపీగా తినగలుగుతారు, మిమ్మల్ని ఎవ్వరు ఆపలేరు. కానీ పెళ్ళి అవ్వాలంటే ఎదురు మనిషి ఒప్పుకోవాలి. మీ పేరు మణికంఠ ఫర్ ఎగ్జాంపుల్. మీ పెళ్ళి నాగమణి అనే అమ్మాయితో రాసి ఉందనుకుందాం. మణికంఠ వెడ్స్ నాగమణి. ఇప్పుడు నాగమణి అనే అమ్మాయి ఒప్పుకుంటూనే కదా మీ పెళ్ళి అయ్యేది. నాగమణి అసలు ఒప్పుకోకపోతే మీ పెళ్ళి అవుతుందా? అవుతుందా లేదా? నాగమణి ఎందుకు ఒప్పుకుంటుంది నేను అడుగుతున్నా ఫస్ట్. నాగమణి మణికంఠ గారిని ఎందుకు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అంటే బేసిక్గా ఏంటి? వీడు మంచివాడు అని అనుకుంటే మణికంఠ మంచోడు, నన్ను బాగా చూసుకుంటాడు, పెళ్లి చేసుకుంటుంది. ఇప్పుడు పెళ్ళి అనేది అడుక్కునే వాళ్ళల్లో యాచకులకి పెళ్ళి అవుతుంది, ధనవంతులకి పెళ్ళి అవుతుంది, మిడిల్ క్లాస్ వాళ్ళకి పెళ్ళి అవుతుంది, లోవర్ మిడిల్ క్లాస్, అన్ని ఎకనామిక్ క్లాసెస్లో పెళ్ళి అనేది జరుగుతుంది. కొంతమందికి జరగదు, బాగా డబ్బు గల వాళ్ళు ఉంటారు, కొంతమందికి పెళ్ళి జరగదు. యాచకుల్లో కూడా కొంతమందికి పెళ్ళి జరగదు. అంటే పెళ్ళి అనేది ఫైనాన్షియల్ దానికి సంబంధించింది కాదు, అది ఫస్ట్ తెలుసుకోవాలి. పెళ్ళి అంటే ఏంటి? వీడు మంచివాడా కాదా? నేను ఫ్రాంక్గా చెప్తున్నా, మీకు నిజంగా పెళ్ళి అవ్వాలంటే ఫస్ట్ మీరు మంచి వాళ్ళు అయి ఉండాలి.
తర్వాత కమిట్మెంట్ అనేది ఉండాలి. ఒక మాట ఇచ్చారు అంటే దాని మీద నిలబడగలగాలి. మీరు కనుక ఒక మాట మీద నిలబెట్టలేకపోతే మీకు పెళ్ళి అవ్వదు. పెళ్ళంటే ఏంటి బేసిక్గా? ఒక అమ్మాయితో ఇంతకాలం కమిట్మెంట్. మీరు ఒక మనిషికి కమిట్మెంట్ ఇచ్చారు. నేను అమ్మాయి గురించి మాట్లాడలేదు, బయట ఏదో ఒక మనిషికి కమిట్మెంట్ ఇచ్చారు, నేను నీకు ఈ టైంలో ఇంతకాలంలో ఈ పని చేసి పెడతాను. మీరేంటి వచ్చారు, మీ పని మీరు చేశారు, వెళ్ళిపోయారు. అంటే దేవుడు చూస్తాడు, ఈ మనిషికి కమిట్మెంట్ ఉంది, ఈ మనిషి ఒక పనిని మొదలు పెడితే, ఒక మాట ఇస్తే వదిలిపెట్టడు, దాన్ని ఎలా అయినా కంప్లీట్ చేస్తాడు. సో ఒక అమ్మాయి కూడా మిమ్మల్ని లైక్ చేస్తుంది. ఎందుకు దేవుడు పంపిస్తున్నాడు? ఈ మనిషికి కమిట్మెంట్ ఉంది, ఈమెను వాడేసి వదిలేయడు, 100 years ఈ అమ్మాయితోనే ఉంటాడు. అవునా కాదా? అప్పుడు మీకు పెళ్ళి అవుతుంది. పెళ్ళి అవ్వడానికి మెయిన్ మంచివాడు, సెకండ్ కమిట్మెంట్. సో ఈ రెండిట్లో మీకు ఏదైనా మిస్సింగ్ ఉంది, కమిట్మెంట్ లేకపోయినా, ప్లస్ మనిషి అంటే మినిమం హ్యూమానిటీ ఉండాలి. కమర్షియల్ ఎక్కువ అయిపోతే కూడా పెళ్ళి అవ్వదు. అంటే బేసిక్గా చాలా సింపుల్గా చెప్తాను. మణికంఠ గారు మీకు ఫ్రెండ్ ఉన్నాడు అనుకోండి, నేనే మీ ఫ్రెండ్, లేకపోతే కెమెరామ్యాన్ ఫ్రెండ్. నా పట్ల మీకు ఒక మనిషి పట్ల బేసిక్గా ఈడొక మనిషి, మనిషికి మనం సహాయం చేయాలి అని ఉంటే దేవుడు మీకు పెళ్ళి అయ్యేటట్టు చూస్తాడు. పెళ్ళి అంటే ఏంటి? ఆ అమ్మాయి మిమ్మల్ని చూసుకుంటుంది. మీరు మనిషి జాతిని బాగా చూసుకుంటే మీ భార్య మిమ్మల్ని చూసుకుంటుంది. గివ్ అండ్ టేకే కదా. న్యూటన్ ఏం చెప్పాడు? For every action there is an equal and opposite reaction. Opposite ఏంటి? ఆపోజిట్ అంటే ఏంటి? నేను మేల్, మీరు నాకు సాయం చేస్తే ఆపోజిట్ ఏంటి? ఫీమేల్. మీ దగ్గర అర్థమైందా? మీరు నాకు ఒక సహాయం చేస్తే నాది మేల్ జెండర్, ఒక ఫీమేల్ జెండర్ అమ్మాయి మీకు సహాయం చేస్తుంది. అదే పెళ్ళి. అంటే మీరు ఫ్రెండ్షిప్, నాతో ఫ్రెండ్షిప్ సరిగ్గా ఉంటే మీకు పెళ్ళి అవుతుంది. చాలామందికి తెలియదు ఇది. మీ ఫ్రెండ్షిప్ ఎంత పవిత్రంగా ఉంటుందో మీ మ్యారేజ్ కూడా అంతే అన్యోన్యత ఉంటుంది. అంటే మీరు జస్ట్ ఫ్రెండ్షిప్ కాదు, ఒక గురువు అవ్వచ్చు, ఒక తండ్రి కావచ్చు, సిస్టర్, మానవ జాతితో మీరు కొంచెం సవ్యంగా ప్రవర్తిస్తే, అంటే మానవ జాతికి మీరు ప్రేమ పంచితే మీ భార్య వచ్చి మీకు ప్రేమ ఇస్తుంది. మీరు అందరితో సైకోగాళ్ళలాగా ప్రవర్తిస్తే మీ భార్య మీతో సైకోగాళ్ళగా ప్రవర్తిస్తుంది. మీరు ఎవ్వరితో మాట్లాడకుండా ఒంటరిగా ఉంటే ఈ అమ్మాయి కూడా మిమ్మల్ని ఒంటరి చేసి వెళ్ళిపోతుంది. అందరితో ఉండాలి, అందరితో ప్రేమగా ఉండాలి. అందరితో ఉన్నాము, అందరినీ మోసాలు చేశారనుకోండి, అమ్మాయి వస్తుంది, మోసం చేసి వెళ్ళిపోతుంది. అంటే మీరు ప్రకృతికి ఏమి ఇస్తున్నారో అది మీకు తిరిగి వస్తుంది. మీరు ప్రపంచానికి ప్రకృతికి ఏమైతే ఇస్తారో, మీరు ఒక మనిషికి కోటి రూపాయలు ముంచేసి వెళ్ళిపోయారు, మీ మొదటి భార్య వస్తుంది, మీ కోటి రూపాయలు తినేసి వెళ్ళిపోతుంది, మళ్ళీ రెండో పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఈ ప్రకృతిలో ఏం చేస్తారో, ఏమి విస్తారో అదే జరుగుతుంది. మీకు అర్థమైందా? చాలా చాలా కాంప్లెక్స్ సబ్జెక్ట్. మ్యారేజ్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే నాకు 1 అవర్ పడుతుందండి, 1-2 అవర్స్ పడుతుంది. సింపుల్గా చెప్పాలంటే Newton, for every action there is an equal and opposite reaction. Equal ఏమి ఇస్తే అది వస్తుంది, ఆపోజిట్ నువ్వు ఇక్కడ ఎంత క్రూరంగా ప్రవర్తించావో మీ భార్య వచ్చి నిన్ను అంతే, నీకు అంత క్రూరత్వం చూపిస్తుంది. న్యూటన్స్ లా గుర్తుపెట్టుకోండి, అదే మ్యారేజ్. సో చెప్పేది ఏంటంటే సభ్యంగా ఉండండి, నీతి నిజాయితీతో ఉండండి. అది లేదు ఇప్పుడు దాకా మోసం చేశారు, మారండి. మారితే కూడా సెకండ్ వైఫ్, సెకండ్ మ్యారేజ్ సక్సెస్ అవుతుంది. ఫస్ట్ మ్యారేజ్ ఎవరికి ఫెయిల్ అవుతుంది తెలుసా? బేసిక్గా ఎవరైతే మోసం చేస్తూ వస్తారో సడన్గా మారిపోతారు చూడండి, వాడికి సెకండ్ మ్యారేజ్ అవుతుంది. అంటే ఫస్ట్ మ్యారేజ్ ఒక అమ్మాయి వస్తుంది, పీడించి వాడి కర్మలన్నీ తొలగించి వెళ్ళిపోతుంది, సెకండ్ మ్యారేజ్ సక్సెస్. ఎవరైతే మారుతారో వాళ్ళకి బేసిక్గా 2 మ్యారేజెస్, 3 మ్యారేజెస్ జరుగుతాయి. మనిషి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఒకడే ఉన్నాడు అనుకోండి, ఎగ్జాంపుల్ విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ వచ్చింది, ఆమె ఉంటుంది అండ్ is very happy. అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. Marriage is very complex, but to understand it easy, Newton's law గుర్తుపెట్టుకోండి. టోటల్గా జీవితం అంటే ఏం లేదు, మీ ప్రవర్తన. మీ ప్రవర్తన బాగుంటే అన్నీ బాగుంటాయి. ఇంకోటి, ఈ జన్మలో నేను బాగానే ఉన్నాను కానీ నాకు డైవర్స్ అయిందంటే పూర్వజన్మ లెక్క కూడా ఉంటుంది. ఇప్పుడే మంచోడు కాదు, పోయిన జన్మలో కూడా మంచోడై ఉండాలి. ఇప్పుడు రాముణ్ణి పోయినసారి రావణాసురుడిని అంటే కూడా జరగదు, అది గుర్తుపెట్టుకోవాలి. పోయిన జన్మ లెక్కలు కూడా ఉంటాయి. చాలామందిని చూస్తాను నేను, చాలా మంచోడు, జీవితంలో ఒక్క తప్పు చేసి ఉన్నాడు, కానీ భార్య వచ్చి వేధిస్తుంది, పూర్వజన్మ లెక్క. Same Newton's law, for every action there is equal and opposite reaction. అది గుర్తుపెట్టుకోవాలి. జీవితానికి ఆ ఒక్క లా తెలిస్తే చాలు. సో ఇది బేసిక్గా పెళ్ళి కాకపోవడానికి కారణం. నెక్స్ట్ దీనికి రెమెడీ చెప్దాం.
మీకు పెళ్ళి అవ్వాలంటే అద్భుతమైన రెమెడీ ఏంటంటే, మీరు ఎవరెవరికైతే మోసం చేశారో ఫస్ట్ వాళ్ళు డబ్బులు ఇచ్చేయండి. ఎవరెవరినైతే తిట్టారో వాళ్ళకి ఫోన్ చేసి సారీ చెప్పండి. ఎవరెవరైతే ద్వేషించారో వాళ్ళకి ఫోన్ చేసి బాబు తప్పు అయిపోయింది, నీకు ఏం కావాలంటే అది ఇస్తాను చెప్పు. అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయండి. 1 మంత్లో పెళ్ళి కాకపోతే నన్ను అడగండి. 1 ఒకటే ఒక నెలలో మీ పెళ్ళి అయిపోతుంది. రాసిస్తా, పేపర్ మీద సైన్ చేసిస్తా. కండిషన్ ఒకటే కండిషన్, పూర్వజన్మ లెక్కుంటే నేను ఏం చేయలేను. ఈ జన్మలో కనుక తప్పు చేసి ఉంటే దాన్ని ఎలా సరిదిద్దాలి? ఫోన్ చేస్తే అయిపోద్ది ఆడికి. పోయిన జన్మ అది, వాళ్ళందరూ లేరు కదా, ఇప్పుడు ఏం చేయగలుగుతాం? పోయిన జన్మదైతే నేను ఏం చేయలేను. ఈ జన్మదైతే నేను సాల్వ్ చేసి క్యూర్ చేసి సెటిల్మెంట్ చేసేస్తా. చాలామందికి చేసా కూడా నేను. పోయిన జన్మదైతే ఏం చేయలేను అది. సో బేసిక్గా రెమెడీ ఇది.
వివాహ వ్యవస్థ గురించి ఎన్నో మంచి విశేషాలు ఈరోజు మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.